హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Teluginti Ruchulu. ఇవాల్టి మన రెసిపీస్ అన్నీ కూడా చల్లని వాతావరణంలో వేడివేడిగా రుచిగా తినాలనిపించే eveningsnackrecipes అండి. ఈ వీడియోలో చూపించబోయే ప్రతి రెసిపీ కూడా మన కిచెన్లో అవైలబుల్లో ఉండి ప్రతి నిత్యం వాడుకునే ఇంగ్రీడియంట్స్తోనే చాలా చక్కగా మౌత్ మెల్టింగ్ రెసిపీస్ తయారు చేసి చూపించబోతున్నానండి. పైగా చల్లని వాతావరణంలో వేడి వేడిగా ఏదైనా సాయంత్రం పూట తినాలనిపించినట్లయితే ఇక్కడ చూపించబోయే ఏ రెసిపీ ట్రై చేసినా చాలా బాగుంటుందండి. ఇంకా పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే ఇలా ఏదో ఒక రెసిపీ చేసి పెట్టినట్లయితే వాళ్ళు ఇష్టంగా తిని హోంవర్క్ హ్యాపీగా చేసేసుకుంటారండి. లేట్ చేయకుండా ప్రొసీజర్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఫస్ట్ రెసిపీ అయిన చల్ల పునుగులను తయారు చేసుకుందాం. చల్ల పునుగులు తయారు చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి వన్ కప్ వరకు పెరుగును యాడ్ చేసేసుకొని పెరుగు గడ్డలేం లేకుండా ఇలా బీట్ చేసుకోండి. మీ దగ్గర మజ్జిగ అవైలబుల్లో ఉన్నట్లయితే మజ్జిగను కూడా యాడ్ చేసుకొని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వన్ కప్పు వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిగడ్డలను ఇలా సన్నగా తరుక్కొని యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు వరకు గ్రీన్ చిల్లీని కూడా సర్కిల్గా కట్ చేసుకుని ఇలా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి బేకింగ్ పౌడర్ని పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకొని అంతా కూడా ఇలా కలిసేలా కలుపుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా మజ్జిగకు పట్టేసి చాలా బాగా రుచిగా వస్తాయండి పునుగులు. నెక్స్ట్ ఇక్కడ ఇందులోకి ఆశీర్వాద్ గోధుమ పిండిని వన్ కప్ వరకు యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇలా బియ్యం పిండిని యాడ్ చేసుకొని తయారు చేయడం వల్ల పైన క్రిస్పీగా వస్తాయండి. నెక్స్ట్ ఇక్కడ పావు టేబుల్ స్పూన్ వరకు జీరాని కూడా యాడ్ చేసుకొని అంతా కూడా కలిసేలా ఇలా మధ్య మధ్యలో వాటర్ వేసుకుంటూ చేతితో పిండి అంతా కూడా బాగా కలిసేలా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా పిండిని తడుముతూ తడుముతూ మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలాగే పునుగులు సాఫ్ట్గా గుల్లగుల్లగా రావడానికి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుకున్న తర్వాత టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అలాగే వదిలేయండి. ఆలోపు మనం ఇందులోకి రుచికరమైన చట్నీని తయారు చేసుకుందాం. చట్నీ కోసం ముందుగా ప్యాన్లోకి పావు కప్పు వరకు పల్లీలను యాడ్ చేసుకొని సన్నని మంట మీద దోరగా ప్రతి పల్లి కూడా వేగేలా వేయించుకొని సపరేట్ చేసుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి కారానికి సరిపడినంత గ్రీన్ చిల్లీని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి ఇలా. నెక్స్ట్ ఇందులోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని దోరగా వేయించుకోండి.
టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు దూరగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మూడు వరకు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోండి. ఆ తర్వాత రెండు స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని కూడా యాడ్ చేసేసుకొని నెక్స్ట్ ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ముక్కలకు పట్టే విధంగా బాగా కలిపేసి మూత పెట్టేసి మీడియం మంట మీద టమాటోలపై స్కిన్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిపోయిన తర్వాత స్టవ్ నుండి సపరేట్ చేసి చల్లారనివ్వండి. నెక్స్ట్ నెక్స్ట్ పునుగులు వేసుకోవడానికి ఒక కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఇట్లా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. ఆలోపు మనం ముందుగా వేయించిన పల్లీలను ఇలా చక్కగా ఫైన్ పౌడర్ అయ్యేలా మిక్సీ పట్టుకోవాలి. ఆ తర్వాత ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఆనియన్ టమాటో మిక్స్ని కూడా ఇలా మిక్సర్ జార్లోనికి యాడ్ చేసేసుకొని అంతా కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్ పేస్ట్ అయ్యేలా ఇలా మిక్సీ పట్టేసుకొని వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా తయారు చేసుకున్న చట్నీ వైట్ రైస్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ పునుగులను వేసుకోవడానికి పిండి కూడా రెడీగా ఉందండి. ఇక్కడ చూసారా, చిన్న చిన్న బబుల్స్ ఫామ్ అయిపోయి పునుగులు వేసుకోవడానికి రెడీగా ఉందండి పిండి. నెక్స్ట్ ఇక్కడ హీట్ ఎక్కిన ఆయిల్లోకి నెమ్మ నెమ్మదిగా ఆయిల్కి దగ్గరగా ఇలా పునుగుల పిండిని యాడ్ చేయడం వల్ల చిట్టి చిట్టి పునుగులన్నీ కూడా చాలా చక్కగా ఉబ్బుతూ రౌండ్గా వస్తాయండి. వీటన్నింటినీ కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇలా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపల చాలా స్పాంజీ లాగా గుల్లగుల్లగా పైన క్రిస్పీగా బాగా వస్తాయండి మన చల్ల పునుగులు. ఇలాగే అన్ని వాయిలను కూడా వేసేసుకొని చల్ల పునుగులు ఇలా తయారు చేసుకొని నోరూరించే చట్నీతో ఇలా చల్లని వాతావరణంలో వేడి వేడిగా ఇలా క్రిస్పీగా ఉన్న చల్ల పునుగులను టేస్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ రెసిపీకి వెళ్ళబోయే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. సబ్స్క్రైబ్ అయి పక్కన ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తేనే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందరికంటే ముందుగా అందుతాయి. మన సెకండ్ రెసిపీ ఆలు బోండా అండి. చాలా రుచికరంగా ఉండే ఆలు బోండాను తయారు చేసేసుకుందాం. ఆలు బోండాని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ప్రెషర్ కుక్కర్లోకి ఇలా రెండు ఆలుగడ్డలను మధ్యలో కట్ చేసుకొని యాడ్ చేసేసుకొని ఇవి మునిగేంత వరకు వాటర్ పోసేసి రెండు విజిల్స్ ఇచ్చామంటే ఆలుగడ్డలు చాలా చక్కగా ఉడికిపోతాయండి. నెక్స్ట్ ఆలు బోండా కోసం పైన లేయర్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్లోకి గోధుమ శనగపిండి కలిపి వన్ కప్ వరకు యాడ్ చేసుకొని అలాగే హాఫ్ కప్పు బియ్యం పిండి, ఒక పించు వరకు పసుపుని, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు జీరా వామ్ పౌడర్, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారము, నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని ఇలా వాటర్ని యాడ్ చేసుకుంటూ బాగా చేతితో కలుపుకోండి. ఇలా మీరు ఇక్కడ కావాలనుకున్నట్లయితే మొత్తం శనగపిండిని కానీ మొత్తం గోధుమ పిండిని కానీ యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ వాటర్ని మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ చేతి వేళ్ళతో ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. టూ టు త్రీ మినిట్స్ వరకు అయినా సరే బాగా బీట్ చేసుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కూడా పిండికి బాగా పట్టేసి ఆలు బోండాలు చాలా రుచికరంగా వస్తాయండి. నెక్స్ట్ ఇక్కడ బేకింగ్ పౌడర్ని పావు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసేసి అంతా కలిసేలా బాగా కలుపుకొని ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టేయండి. ఆలోపు ఉడికిపోయిన ఆలుగడ్డల్ని పక్కకు తీసుకొని పీల్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఆలు బోండాలోకి ఆలు స్టఫ్ని తయారు చేసుకోవడానికి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ప్యాన్లోకి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను యాడ్ చేసుకొని పోపు దినుసులు బాగా చిటపటలాడనిచ్చిన తర్వాత రెండు గార్లిక్ని పీల్ ఆఫ్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇందులోకి రెండు సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను అలాగే పచ్చిమిర్చిని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను యాడ్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి రెండు రెమ్మల పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసుకొని అంతా కూడా దూరగా వేయించుకోండి. నెక్స్ట్ ఇక్కడ రెడ్ చిల్లీ ఫ్లేక్స్ని కూడా యాడ్ చేసుకోండి. రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేనట్లయితే ఇలా ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి యాడ్ చేసుకొని దూరగా వేయించుకో. నెక్స్ట్ రెండు పించుల పసుపు, పావు టేబుల్ స్పూన్ వరకు కారం, రెండు పించుల వరకు వేయించి పొడి చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ని యాడ్ చేసేసుకొని అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకోండి. నెక్స్ట్ ఇక్కడే బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని కూడా యాడ్ చేసేసుకొని స్మాషర్తో ఇలా స్మాష్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడే రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని అంతా కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోండి. నిజానికి ఇలా తయారు చేసుకున్న ఆలు స్టఫ్ చాలా బాగుంటుందండి. నోరూరుతూ తినే కొద్దీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. పిల్లలు ఈవినింగ్ టైంలో ఏదైనా అడిగినట్లయితే చాలా ఈజీగా టేస్టీగా ఇలా ఆలు బొండాన్ని తయారు చేసి పెట్టండి. హ్యాపీగా తింటారండి, అంత బాగుంటుంది. నెక్స్ట్ ఇలా అంతా కలిపేసిన తర్వాత ఈ ఆలు స్టఫ్ని బాల్స్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ ఇక్కడ పిండిని ఒకసారి బాగా కలిపేసి ఇందులోకి ఆలు బాల్స్ని ఇలా యాడ్ చేసుకొని పిండి అంతా కూడా పట్టేలా డిప్ చేసుకోవాలండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా పట్టేలా డిప్ చేసేసుకొని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి ఇలా ఆలు బోండాలను ఒక్కటొక్కటిగా వేస్తూ సన్నని మంట మీద చక్కగా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని బాండీ నుండి సపరేట్ చేసుకోవడమేనండి. ఇలాగే ప్రతి బోండాను నెమ్మ నెమ్మదిగా ఆయిల్లోకి వదులుకుంటూ సన్నని మంట మీద ఫ్రై చేసుకొని సపరేట్ చేసుకోండి. అంతే అండి, నోరూరించి తినే కొద్ది తినాలనిపించే మన ఆలు బోండాలు అయితే రెడీ అయిపోయాయి. ఎన్ని తిన్నా తనివి తీరని ఆలు బోండాలను మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో తప్పకుండా షేర్ చేయండి. లేట్ చేయకుండా థర్డ్ రెసిపీలోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మన third recipe veg spring rolls అండి. ఈ వెజ్ స్ప్రింగ్ రోల్స్ని మన ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే చాలా ఈజీగా క్విక్గా తయారు చేసేసుకుందాం. అందుకోసం ఒక మిక్సింగ్ బౌల్లోకి టూ కప్స్ వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్ప్రింగ్ రోల్స్ కరకరలాడుతూ రావడానికి రెండు టేబుల్ స్పూన్ల వరకు పొడి బియ్య పిండిని ఇలా యాడ్ చేసుకోండి. నెక్స్ట్ రుచికి సరిపడినంత ఉప్పుని యాడ్ చేసేసుకొని అంతా కూడా చేతితో ఇలా బాగా కలుపుకోండి. ఆ తర్వాత నెమ్మ నెమ్మదిగా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలండి. ఒకేసారి వాటర్ని యాడ్ చేయకుండా నెమ్మ నెమ్మదిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా బాగా సాఫ్ట్ డోని తయారు చేసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత వెజ్ స్టఫింగ్ని తయారు చేసుకోవడానికి ఇలా అవైలబుల్లో ఉన్న కూరగాయలను కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ప్యాన్లోకి టూ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులను యాడ్ చేసుకొని అలాగే మూడు వరకు సర్కిల్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అలాగే రెండు వరకు మీడియం సైజు ఉల్లిగడ్డలను ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత వెంటనే ఒక మీడియం సైజు టమాటోని కూడా ఇలా సన్నని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బాయిల్ చేసి పెట్టుకున్న ఆలుగడ్డని కూడా యాడ్ చేసేసుకొని బాగా కలిసేలా బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడే రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ చొప్పున పసుపుని, ధనియా పౌడర్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున కారాన్ని, చాట్ మసాలాను యాడ్ చేసేసుకొని ఇవన్నీ స్పైసెస్ కూడా ఆనియన్ పొటాటో మిక్స్కి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా అంతా కూడా బాగా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొటాటోస్ తీసుకున్న ప్లేట్లోకి సపరేట్ చేసుకున్నాను. వెజ్ స్టఫ్ని తయారు చేసేసుకునేసరికి ఇక్కడ పిండి చాలా సాఫ్ట్గా మెత్తగా తయారైపోయిందండి. దీనిని ఒక్కసారి వన్ టేబుల్ స్పూన్ వరకు పొడి పిండిని యాడ్ చేసేసుకొని ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిని సమపాలలో ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వీటన్నింటిని కూడా ఇలా రౌండ్ బాల్స్గా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత పొడి పిండిని అప్లై చేస్తూ చపాతీ లాగా తిక్కుకోవాలండి. ఇక్కడ మనం తయారు చేసేది స్ప్రింగ్ రోల్స్ కాబట్టి ప్రతి చపాతీ కూడా ఒకే సైజులో రౌండ్గా రావడానికి రౌండ్ షేప్ ఉన్న మూతని పట్టి నొక్కినట్లయితే ఇలా రౌండ్ షేప్లో వచ్చేస్తుందండి. ప్రతి చపాతీ కూడా ఇదే విధంగా తయారు చేసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ రౌండ్స్ చేయంగా సపరేట్ అయిన పిండిని కూడా బాల్స్ లాగా రెడీ చేసుకొని చపాతీ లాగా తయారు చేసుకోవడమేనండి. ఇలా అయితే పిండి ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. ఇక్కడ చూసారా, ఒకదాని మీద ఒకటి వేసినా కూడా అసలు అతుక్కుపోకుండా చాలా చక్కగా ఉన్నాయండి. నెక్స్ట్ వీటిని వేడిగా ఉన్న పెనం పైకి వేసుకొని ఖాళీ కాలనట్టుగా ఫైవ్ పర్సెంట్ వరకే అలా అలా తిప్పేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల వెజ్ స్ప్రింగ్ రోల్స్ రెడీ అయ్యేసరికి లోపల రోల్ అనేది పచ్చిగా ఉండకుండా, అలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసినప్పుడు మనకు పైన క్రిస్పీ లేయర్ ఫామ్ అవుతుందండి. సో అందుకే ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ వేరొక బౌల్లోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మైదా పిండిని యాడ్ చేసేసుకొని, కొద్దిగా త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసేసుకొని ఇలా ఉండలు లేకుండా బాగా కలుపుకొని మెత్తని పేస్ట్ లాగా ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న వెజ్ స్టఫింగ్లోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని కలుపుకోండి. ఇలా చేయడం వల్ల రుచి ఎన్హాన్స్ అవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ చూసారా, మనకు చాలా చక్కగా ఇలా వెజ్ స్ప్రింగ్ రోల్స్ కోసం చపాతీలన్నీ కూడా లైట్గా కాలి కాలనట్టుగా తయారు చేసుకున్నాం కదండి. నెక్స్ట్ వీటిని ఒక్కొక్కటిగా తీసుకుంటూ స్టఫ్ని మధ్యలో ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా పేర్ చేసి ఒక సైడ్కి టర్న్ చేసేసుకొని ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఫోల్డింగ్ బాగా అతుక్కునే విధంగా మైదా పిండి పేస్ట్ని యాడ్ చేసుకుంటూ ఇలా అతకబెట్టాలండి. ఇంకా ఫోల్డ్ చేసుకోవడానికి వీలుగా చపాతీ కార్నర్స్లో కూడా ఇలా మైదా పిండిని అప్లై చేస్తూ ఫోల్డ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం తయారు చేసిన ప్రతి రెసిపీలో కూడా గోధుమ పిండి యాడ్ చేసుకొని తయారు చేసుకుంటున్నామండి. చాలా హెల్తీ వేలో ఇలా తయారు చేసుకొని తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. సో పిల్లలు ఎప్పుడైనా స్కూల్ నుండి ఇంటికి రాగానే క్విక్గా ఏదైనా చేయమని అడిగినట్లయితే ఇలా స్ప్రింగ్ రోల్స్ని తయారు చేసి ఇవ్వండి, చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ మిగతా రోల్స్ అన్నింటినీ కూడా ఫస్ట్ చేసిన రోల్ లాగానే ప్రిపేర్ చేసి ఇలా పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత రోల్స్ అన్నింటినీ కూడా డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నెమ్మ నెమ్మదిగా ఒక్కటొక్కటిగా వదులుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఎర్రగా క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకొని బాండీ నుండి సపరేట్ చేసుకోవాలండి. అయితే ఈ ప్రాసెస్ అంతా కూడా లో టు మీడియం మంటనే అడ్జస్ట్ చేస్తూ ఇలా ఎర్రగా అయ్యేంత వరకు కాల్చుకుంటూ సపరేట్ చేసుకోవాలి. అంతే అండి, తినే కొద్దీ తినాలనిపించేంత రుచితో ఉండే వెజ్ స్ప్రింగ్ రోల్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ చాలా ఈజీగా క్విక్గా టేస్టీగా వెజ్ స్ప్రింగ్ రోల్స్ని మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో తప్పకుండా షేర్ చేయండి. మా ఇంట్లో అయితే ఎంతో ఇష్టపడి తిన్న ఈ స్ప్రింగ్ రోల్స్ను మీ ఇంట్లో కూడా ట్రై చేసి మీ పిల్లలకు పెట్టినట్లయితే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. అయితే ఈ స్ప్రింగ్ రోల్స్ను ఉట్టిగానే తినేయచ్చండి, లోపల స్టఫ్ ఉంది కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఉత్తవి తిన్నా కూడా. లేదంటే ఇలా టమాటో సాస్లో నంచుకుని కూడా తినొచ్చండి, చాలా చాలా బాగుంటాయి. నెక్స్ట్ మన ఫోర్త్ రెసిపీ ఆనియన్ వడ అండి. ఇక్కడ మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు వరకు ఉల్లిగడ్డలను యాడ్ చేసుకున్నానండి. వీటిని ఇలా చేతితో బాగా కలిపినట్లయితే ఇలా విడిపోతాయండి. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసేసుకొని ఇందులోకి వన్ కప్పు వరకు గోధుమ పిండిని, అలాగే రెండు టేబుల్ స్పూన్స్ వరకు పొడి బియ్య పిండిని యాడ్ చేసేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని, అలాగే రెండు వెల్లుల్లి రెబ్బలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఇలా బాగా కలుపుకోండి. ఆ తర్వాత దీనిని ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇందులోకి మూడు సర్కిల్గా కట్ చేసుకున్న గ్రీన్ చిల్లీని, అలాగే గుప్పెడు కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసేసుకొని రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా బాగా చేతులతో నలిపి నలిపి కలుపుకోండి. ఆల్రెడీ ఉల్లిగడ్డలో ఉన్న చెమ్మ వల్ల ఆనియన్ పై తడి వచ్చేసింది కాబట్టి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇందులోకి జీరా వాము పౌడర్ని పావు టేబుల్ స్పూన్ వరకు కలుపుకొని ఇలా అరచేతులపై వడలాగా ఫామ్ చేసేసుకొని వేడి వేడిగా ఉన్న ఆయిల్లోకి వదులుకొని డీప్ ఫ్రై చేసుకోవడమేనండి. ఆనియన్స్ అన్నీ కూడా బాగా వేగేలా మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి అన్ని ఆనియన్ వడల్ని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఆయిల్లో ఆనియన్స్ ఎంత బాగా వేగితే, అంటే వడలు ఎంత బాగా వేగితే మనకు వడ టేస్ట్ అంత బాగుంటుందండి. సో మీడియం మంట మీద అంతా కూడా బాగా కాలేలా వేయించుకోండి. నెక్స్ట్ ఇక్కడ వడలోకి నంచుకోవడానికి గ్రీన్ చిల్లీ వేయించుకోవాలనుకున్నట్లయితే ఇలా మధ్యలో ఘాట్లు పెట్టేసిన గ్రీన్ చిల్లీని వేడి వేడి ఆయిల్లోకి యాడ్ చేసేసుకొని కొద్దిగా టెన్ సెకండ్స్ పాటు వేయించుకొని సపరేట్ చేసుకోవడమేనండి. ఎంతో రుచిగా ఉండే ఆనియన్ వడ అయితే రెడీ అయిపోతుంది. సాయంత్రం పూట చల్లని వాతావరణంలో ఏదైనా వేడి వేడిగా కమ్మ కమ్మగా తినాలనిపించినట్లయితే ఇలా ఆనియన్ వడను ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా తయారు చేసుకున్న ఆనియన్ వడను ఉట్టివే తినేస్తారండి. ఇంకా టమాటో ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు ఇలా టమాటో కెచప్ని యాడ్ చేసుకొని నంచుకొని తిన్నట్లయితే చాలా బాగుంటాయండి. ఎంతో రుచికరంగా ఉండి తినే కొద్దీ తినాలనిపించే ఈ కమ్మని రెసిపీస్ మీరు కూడా ట్రై చేయండి. మీరు ఏ రెసిపీ ట్రై చేశారో తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ కోసం మర్చిపోకుండా తెలుగింటి రుచులు హెల్తీ ఫుడ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అయి పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి.